Hi friends, welcome to Hima's wall ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో ఇదేం చెట్టో మీకు తెలుస్తుంది కదా. నేను సరదాగా ఒక కుండీలో కొన్ని మెంతి గింజలను వేశాను అనమాట. మెంతి చెట్లు వచ్చేసాయి. ఇంకా పెరగనీలే అని చెప్పి ఉంచాను. ఈ కుండీలో కొంచెం వాడిపోతున్నాయి. ఇంకింతకంటే పెరగవు అని అర్థమైపోయి ఇంకా నాకు ఇష్టం లేకపోయినా వీటిని కట్ చేసి తీసేయాల్సి వస్తుంది. మీకేమనిపిస్తుంది ఇలా చూస్తుంటే? చాలా ముచ్చటంగా అనిపిస్తుందా? నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇలా కట్ చేసి తీసేస్తున్నా. పీకేస్తే మళ్ళీ ఆ వేర్లతో మళ్ళీ తీసేసుకోవాలి కదా. ఈ విధంగా తీసేసాను. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే మన వీడియో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేట్ చేయకుండా.
ఇది రిక్వెస్ట్ మాత్రమే.
అలాగే బెల్ సింబల్ని ట్యాప్ చేయండి.
అలాగే లైక్ చేయటం మర్చిపోకండి ప్లీజ్.
ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే ఆకుని శుభ్రపరచుకున్న తర్వాత కొంచెం కందిపప్పు తీసుకొని అలా దోరగా వేయించి ఇలా వాష్ చేసి ఒకటికి 2 సార్లు తర్వాత కుక్కర్లో వేసేస్తున్నాను. తర్వాత 2 టమోటా, కొన్ని పచ్చిమిరపకాయలని తుంచేసి ఆ కుక్కర్లో వేసేసి, తర్వాత నేను శుభ్రపరచుకున్న మన ఇంట్లో పెంచుకున్న ఆకుని దాంట్లో వేసేసి కొంచెం పసుపేసి 3 విజిల్స్ రప్పించేసాను. తర్వాత కొంచెం చింతపండు వేసాను. కొంచెం పోపు పెట్టుకుంటున్నాను ఈ విధంగా. కొన్ని వెల్లుల్లిపాయలు, ఆనియన్స్ వేసేసి బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేగించుకొని లాస్ట్లో కరివేపాకు వేసేసి తర్వాత నేను మెదిపి పెట్టుకున్న మెంతి కూర పప్పుని మన ఇంట్లో ఏ మందులు లేకుండా పెంచుకున్న సరదాగా వేసిన విత్తనాలు చెట్లు వచ్చి పెంచుకున్న ఆకుని పప్పు చేసేసాను. నేను చాలాసార్లు మెంతి కూర బజార్లో కొని చేశాను, అంత హ్యాపీ అనిపించలేదు. మా ఇంట్లో సొంతంగా సరదాగా పెంచుకున్న చెట్లు రావటం చేయటం ఎంతో హ్యాపీ ఇచ్చింది.
తర్వాత
రెడీ చేసి పెట్టుకున్న చపాతీలని ఆయిల్ కూడా లేకుండా ఇలా కాల్చుకుంటున్నాను. ఎలా పొంగుతున్నాయో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. మీకు ఎంతమందికి ఇష్టం ఇలా ఆకుకూర పప్పులో చపాతీలు తినటం?
ఎంత హెల్దీ ఫుడ్డో మీకు తెలుసు కదా.
చూడండి ఎంత బాగా పొంగి ఎంత బాగా వచ్చాయో. నేను ఆయిల్ అయితే అస్సలు వేయలేదు, ఆయిల్ వేయకుండానే కాల్చాను. చూడండి, కొంచెం రైస్, చపాతీలు, మెంతికూర పప్పు. ఫ్రెండ్స్, చూస్తుంటే ఏమనిపిస్తుంది? బాగుందా? కామెంట్ చేయండి. Thanks for watching. చూస్తూ ఉండండి, ఇంకో వీడియోతో వస్తుంది హిమ.